ప్రజలు నమ్మబలికారో అధికారులకు వచ్చి రేవంత్ రెడ్డి గారు ముఖ్యమంత్రిగా బాధ్యతలు చేపట్టి మాసాలుగా వస్తుంది ఈ మీరు డిసెంబర్ రైతులకు సంబంధించినటువంటి రెండు లక్షల రుణమాఫీ విషయం కానివ్వండి లేదా వడ్ల మీద ఐదు వందల బోనస్ కానివ్వండి క్వింటాల్ లేదా మీరు ఇచ్చినటువంటి హామీలన్నీ కూడా అటకెక్కించి ఏ రకంగా ఇవాళ వాయిదాలు మరి డిసెంబర్ తొమ్మిది కాదు ఆగస్టు పదిహేను లోపల సాధిస్తామని చెప్పి మళ్లీ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలను మభ్య పెట్టడానికి ప్రజల దృష్టి మళ్లించడానికి ఏ రకమైన కుట్రలకు రేవంత్ రెడ్డి గారు తెరలేపారో మొత్తం తెలంగాణ సమాజం గమనిస్తుంది పార్లమెంట్ ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీని కల్పించి ఆ రకంగా కేంద్రంలో మరి రాహుల్ గాంధీ ప్రధానమంత్రి అయితే ఇవన్నీ కూడా అమలుకు దోహదపడుతుంది చెప్పి మోకాళ్లకు బోడిగడ్డుకు లెంక పెట్టి ఏ రకమైనటువంటి మభ్య పెట్టేటువంటి దానికి తెరలేపారో రేవంత్ రెడ్డి గారు ఈ పార్లమెంట్ ఎన్నికల్లో ప్రజలు నిజ స్వరూపాన్ని గమనించి ఈ టిఆర్ఎస్ పంతాల్లోనే కాంగ్రెస్ వాళ్ళు నడుచుకుంటా పోతూ ఉండదని ఇవాళ రైతులు చేసిన మోసము దగానే కాదు యువకులకు నిరుద్యోగులకు నిరుద్యోగ భృతి విషయంలో కానివ్వండి లేదా మహిళలకు మీరు ఏ రకంగా రెండు వేల ఐదు వందల రూపాయలు లేదా వృద్ధులకు నాలుగు లక్షలు అన్ని అటకెక్కించి కేవలం ఓట్ల కోసం ఆడిన నాటకాన్ని గమనించే ఈ యొక్క పార్లమెంట్ ఎన్నికల్లో చాలా స్పష్టంగా తెలంగాణలో భారతీయ జనతా పార్టీ మాత్రమే నరేంద్ర మోడీ గారి మాత్రమే ఇచ్చిన మాట నిలబెట్టుకునేటువంటి పార్టీ అని మనమ దిప్పకుండా రాజీ పడకుండా ప్రజలకు జరిగే మేలు మాత్రమే ప్రస్తావించి ఏకైక పార్టీ బీజేపీని అని భావించి ఈ జరిగినటువంటి ఎన్నికల్లో తెలంగాణలో సైతము ఖచ్చితంగా అన్ని పార్టీల కంటే కూడా అత్యధిక సంఖ్యలో పార్లమెంట్ స్థానాలు గెలుస్తూ ఉన్నామంటే బిజెపి పట్ల ఉన్న నమ్మకము విశ్వాసము ఇది తెలంగాణ